ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. Do plus not don't అవుతుంది. Don't touch the switch. స్విచ్ను ముట్టుకోవద్దు. Don't touch the switch. స్విచ్ను ముట్టుకోవద్దు. Don't listen to her. ఆమె మాటను వినకు. Don't listen to her. ఆమె మాటను వినకు. Don't fail again. మరలా తప్పకు. Don't fail again. మరలా తప్పకు. Don't use my computer. నా కంప్యూటర్ను వాడకు. Don't use my computer. నా కంప్యూటర్ను వాడకు. Don't hate me. నన్ను ద్వేషించకు. Don't hate me. నన్ను ద్వేషించకు. Don't scold him. అతనిని తిట్టకు. Don't scold him. అతనిని తిట్టకు. Don't tell lies. అబద్ధాలు చెప్పకు. Don't tell lies. అబద్ధాలు చెప్పకు. Don't talk nonsense. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. Don't talk nonsense. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. Don't suspect her. ఆమెను అనుమానించకు. Don't suspect her. ఆమెను అనుమానించకు. Don't lose hope. ఆశను వదులుకోకు. Don't lose hope. ఆశను వదులుకోకు. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్సెస్ని ఎలా రాయాలి, ఎలా చెప్పాలనే దాని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. Thank you for watching this video.